స్థానిక రావులమ్మ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన్యం పేరుడు అల్లూరు సీతారామరాజు ఇరవై ఏడవ జయంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అల్లూరికి నివాళులర్పించారు ఈ సందర్భంగా జ్యోతిల నెహ్రూ మాట్లాడుతూ ఈ రోజు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని మన్యపీరుడు పీరుడు అల్లూరు సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించుకుంటున్నామని ఈ ప్రాంతంలో జీవించిన వ్యక్తి అల్లూరి అని రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అని స్వచ్ఛ స్వాతంత్రం అంటే ఏంటో తెలియని అమాయక గిరిజనులతో ఎంతో శక్తివంతమైన బ్రిటిష్ వారితో పోరాడిన వ్యక్తి అని దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఆయనను మనందరం ఈ రోజు అర్పించుకోవాలని అన్నారు స్వతంత్రంలో మా కుటుంబం కూడా పాల్గొంది అనడానికి నిదర్శనం మా ముత్తాత జ్యోతుల పాపారావు నలభై వెండి నాలో అల్లూరి పోరాటానికి డొనేషన్ అందించడం జరిగిందని ఇప్పటికీ రాజవమంగి పోలీస్ స్టేషన్ కేసు నమోదై ఉన్నదని అన్నారు కార్యక్రమంలో ఎస్వీఎస్ అపల్ రాజు మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు వేములకొండ జోగారావు కుంచి రామకృష్ణ ఎస్వీ ప్రసాద్ కాళ వెంకటేష్ కొండ్రోత్ శ్రీను కరణం బురయ్య తదితరులు పాల్గొన్నారు అనుగుణంగా వాళ్ళంతా కాకపోయినా అందులో ఇష్టమంతైనా మనం అంకురార్పణ చేసుకుని మనలో కలుపుకుని సాటి మానవుడు సేవ చేస్తూ ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆయనకు మనస్ఫూర్తిగా మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించేటటువంటి రోజు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్వేచ్ఛ వాయువుల కోసం గడగడలు ఆడించినటువంటి మన మంజం వేరుడు అల్లూరు సీతారామరాజు పుట్టినరోజు నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయింది ఆయన పుట్టి అయితే విప్లవం అన్నదే విద్యావంతమైనటువంటి సమాజంలో తీసుకురావడం చాలా సులభం ఆయన ఎంచుకున్నదే అసలు దేశం అంటే ఏంటో అవగాహన లేని స్వేచ్ఛ అంటే ఏంటో తెలియనటువంటి ప్రాంతాన్ని విప్లవ సైన్యాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన అంటే ఎంత కష్టపడి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి బానిసత్వం అంటే మనం బతుకుతున్నది ఇది బానిస బతుకు కా అని కూడా తెలియనటువంటి వ్యక్తుల్ని ఒక తిరుగుబాటు సైనికులుగా వాయువులు పీల్చుకోవడానికి ఒక బలమైనటువంటి శక్తి మీద పోరాటం చేయడానికి సంసిద్ధం చేసినటువంటి మహనీయుడు అటువంటి వ్యక్తి మనదే మన ప్రాంతంలో సంచరించడం ముఖ్యంగా ఇక్కడ నాకు గర్వం ఏంటంటే ఆ ఉద్యమానికి సీతారామరాజు యొక్క ఉద్యమానికి ఆర్థిక సహకారం చేసినటువంటి మా ముత్తాత గారు ఆ రోజుల్లో నాలుగు వందల వెండినాలు ఇచ్చిందని చెప్పి ఇవాటికి కూడా రాజవంబంగి పోలీస్ స్టేషన్లో జ్యోతుల అని చెప్పి ఆయన మీద కేసు ఉంటుంది అటువంటి స్వాతంత్రోద్యమానికి సహకరించినటువంటి వంశంలో పుట్టి అదే విధానంతో ప్రతి మానవుడు స్వేచ్ఛ వాయువులతో వెళ్ళాలి ఉండాలి మానవుడిగా పుట్టినందుకు మనం పక్కవాడికి సహకారం అందివ్వాలి అనేటటువంటి ఆలోచనలతో ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం అదృష్టం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా ఇది ఒక దైవ అనుగ్రహం అని చెప్పి భావిస్తూ సీతారామరాజు గారి యొక్క ఆశయాలంత ఆశయాలతో మనం నడవలేకపోయినా ఆయన స్వేచ్ఛావాయువులకి భంగం పోరాటానికి భంగం కలిగే విధానంలో కాకుండా ప్రతి ఒక్కరిని అక్కును చేర్చుకుంటూ సేవ చేయడానికి అదృష్టం కలిగించుకుంటూ ముందుకెళ్తానని మాత్రం నేను మనవి చేసుకుంటూ మరి అటువంటి మహనీయుడు యొక్క నూట ఇరవై ఏడవ జన్మదినం అంటే మా ఇద్దరికి కూడా ఎంత కార్లు వస్తూ లెక్కలు నేను యాభై నాలుగు సంవత్సరాలు తేడా ఉంది నాకంతా యాభై నాలుగు సంవత్సరాలు ముందు పుట్టాడు ఆ రోజు పుట్టింటే ఆయన అడుగులో అడిగేసేవాడిని నేను ఖచ్చితంగా